పాటకు ప్రాణం పోస్తూ సంగీతానికి జీవితాన్ని అర్పించిన ఘంటసాల జీవితం ఆదర్శనీయమని, ఆయన గానామృతం అజరామరమని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఘంటసాల యాభైవ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక వివి మహల్ కూడల్లో రాయలసీమ రంగస్థలం ఆధ్వర్యంలో ఘంటసాల విగ్రహానికి ఘనంగా పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఘంటసాల శిష్యుడు, ప్రజా గాయకుడు, సామాజికవేత్త డాక్టర్ సోము ఉమాపతికి శాలువా, పుష్పమాలతో ఘనంగా సన్మానించారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఘంటసాల తన జీవితాన్ని సంగీత సాహిత్యానికి అర్పించిన కారణ జన్ముడని, యుగ పురుషుడని కొనియాడారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పైన ఆయన ఆలపించిన పాటలు నేటికి అజరామరంగా నిలుస్తున్నాయని తెలిపారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన గానామృతం నేటికి ప్రతి ఇంటిలో మారుమ్రోగుతున్న ఆణిముత్యాలని అన్నారు. నాటికి నేటికి ఏ నాటికైనా ఘంటసాల లేని లోటు మరెవరూ తీర్చలేనిదని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం రాయలసీమ రంగస్థలంలో శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల ప్రధాన కార్యదర్శి కెఎన్ రాజా, ఫిలిం సొసైటీ కార్యదర్శి శేషగిరిరావు, శ్రీకాళహస్తి దేవస్థానం బోర్డు మెంబర్ మహిధర్ రెడ్డి, ఘంటసాల అభిమానులు టీచర్ తిరుమలయ్య, గణేష్, డిఎంకే, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సింగం శెట్టి సుబ్బరామయ్య, తిరుత్తని వేణుగోపాల్, పాటిబండ మురళి, ఆది గురుస్వామి, సురేష్ స్వామి, కస్పా పద్మనాభం, ప్రవీణ్, తిరుపలాచారి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసి ఘన నివాళి అర్పించాము. ఈ ఘంటసాల గారి పాటలు వింటే ఎంతో హాయిగా ఉంటుంది. మధురాతి మధురమైన ఆ పాటలు వింటుంటే మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఎంతో హాయినిస్తుంది. అలాంటి గాయకుడు మన ఘంటసాల గారు. ఆయన వర్ధంతి సందర్భంగా మన Tirupati ఘంటసాలగా పేరెన్నిక కలిగిన మన డాక్టర్ సోము ఉమాపతి గారిని ఈరోజు ఘనంగా సత్కరించి ఆయన దగ్గర ఆశీర్వాదం పొందాము. ఘంటసాల గారు Tirupati కి ఎంతో విడదీరాని బంధం ఉంది. ఘంటసాల గారు తిరుమల Tirupati దేవస్థానం ఆస్థాన విద్వాంసులుగా ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని తెల్లారి ఉదయాసం లేపే.